హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంకా పదండి, ఈ రోజు వ్లాగ్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మార్నింగ్ నేను ఏం చేద్దామా అనుకుంటూ రోజులో కాకుండా కొంచెం ఏమైనా చేసుకుందాం అనుకున్నాను. ఇంకా సెమియా బిరియాని చేస్తున్నాను. సేమియా బిర్యానీయో సేమియా పులావో ఏదో ఒకటి చేస్తున్నాను అనమాట. ఇంకా సేమియా కొంచెం ప్యాన్లో వేసేసుకుని ఫస్ట్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. మనము ఉప్మాకి ఫ్రై చేసుకుంటాం కదా, అలానే అనమాట. ఇంకా ఇడ్లీ పిండిలు, దోశ పిండిలు ఇలాంటి పిండిలు ఏమి రెడీగా పెట్టుకోకపోతే ఉప్మాలే మనకి గతి కదా. కానీ ఈ రోజైతే నాకు ఉప్మా కూడా తినాలనిపించలేదు అనమాట. అందుకనేసి ఇక్కడ సెమియా బిరియాని అయితే ట్రై చేస్తున్నాను నేను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకైతే పెట్టేసుకుంటున్నానండి. ఇదే ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకుని మనము మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి బిర్యానీవి, ఆకులు, లవంగాలు, చెక్క ఇవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. నేను పెద్దగా ఎక్కువ వేసుకోలేదు, అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఏమో ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి అన్నీ కొంచెం కొంచెంగా వేసుకున్నాను అనమాట. 2 యాలకులు, 2 లవంగాలు, 4 మిరియాలు, చిన్న చెక్క ఇలా ఒక్కొక్కటి వేసుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా వేసి ఒక్క సెకండ్ అలా ఫ్రై చేసి తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. మీలో ఎప్పుడైనా ఎవరైనా సరే ఇలా సేమియాతో ట్రై చేశారా లేదా అన్నది అయితే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తినడానికి నేను టిఫిన్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా పక్కన దంచేసి పెట్టుకున్నానండి. ఇప్పుడే నాకు రోలుది కనిపించలేదనమాట, అందుకనేసి చపాతీ కర్ర ఉంటుంది కదా దాన్ని వేసేసి పెట్టేసి దంచేసాను. అందుకని కొంచెం అలా వచ్చాయి, అంటే దంచుకునేది కనపడలేదు చిన్న రోల్ది. సో ఇలాగైతే ఫ్రై చేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను రెడీగా అయితే ఉంచుకోనండి, అంటే అన్ని రకాల వంటల్లోకి ఏం వాడము, ఎప్పుడైనా మసాలా కర్రీస్ కానీ బిర్యానీస్ వీటిలో వాడతాం, అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే చేసుకుంటాం అనమాట. అందుకనేసి రెడీగా ఉంచుకోను. అదొక పెద్ద పనిలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏమైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇంకొక చిన్న పొటాటో అయితే వేసుకున్నానండి కట్ చేసేసి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము సేమియా అయితే నేను అక్కడ ఒక పెద్ద కప్తో తీసుకున్నాను కదా, దాంతో అయితే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకుంటున్నానండి. అలాగే దీంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను అనమాట. బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇంట్లో అవైలబుల్గా లేదనమాట, అందుకని వేసుకోలేదు. ఇంకా ఇదైతే రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు దీంట్లోకి ఇలాగా సేమియా కూడా వేసేసుకుంటున్నానండి. నేను చేయడం అయితే ఇంట్లో అందరి కోసం చేసేస్తున్నానా, ఒక పక్కన అయితే ఎక్కువ క్వాంటిటీలో చేసేస్తున్నాను. ఇప్పుడు ఎవరైనా తినకపోతే, ఎవరికైనా నచ్చకపోతే నా పరిస్థితి ఏంటి, అనవసరంగా వేస్ట్ అయిపోతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ చేస్తున్నాను అనమాట. అంటే ఎప్పుడు తినలేదు కదా, ఫస్ట్ టైం కదా, బట్ నేనైతే తినేసానండి. కానీ ఇందులో ఉన్న ఒక్క వంక ఏంటంటే నాకు కారం సరిపోలేదండి. కారం మసాలాలు పడితే బాగుంటుంది అనిపించింది, బట్ సేమియా కదా అవన్నీ వేసేస్తే ఎలా ఉంటుందని అన్నీ లిమిట్గా వేసాను. బట్ కారము మసాలాలు ఇంకా ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనిపించింది. బట్ అదర్వైజ్ సేమియా పులిహోర, అదే సేమియా పులావ్ అయితే బాగుందండి. నేను లెమన్ పిండేసుకుని ఇంకా తినేసాను అనమాట. లెమన్ పిండుకుంటే బాగుంది. ఇంకా మనము మసాలా కొంచెం కారం ఎక్కువగా, అంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకుని ఇంకా మనం ఇందులో వెజిటేబుల్స్ అన్ని రకాలు, బఠానీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, మిల్ మేకర్, అప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదైతే స్పాయిల్ అవ్వలేదు, టేస్టీగా ఉంది.
బట్ చెప్తున్నాను కదా, కారం అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నేను వచ్చేసి పక్క బట్టలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా స్నానం చేసేసాను, టిఫిన్ చేసేసాను, పక్క బట్టలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. sriyanshi పాపకు కూడా స్నానం అయితే చేపించేసానండి. సో సమ్మర్ హాలిడేస్ అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయండి. ఇంకొక 2 డేస్ పిల్లలు ఇంట్లో ఉంటారు. తర్వాత అయితే ఇంకా పిల్లలు కూడా స్కూల్స్కి వెళ్ళిపోతారు. ఇంకా మార్నింగ్ నుండి ఇంకా వర్క్ అయితే పెరిగిపోతుందండి. అంటే ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత కొన్ని రోజులు అయితే ఆఫ్టర్నూన్ లంచ్ బాక్సులు ఇచ్చి రావాలండి వెళ్ళి పిల్లలకి. ఇంకా తర్వాత మళ్ళీ మార్నింగ్ ఎర్లీగా లేచి బాక్సెస్ అయితే ప్యాక్ చేసి పంపించాలి. ఇలా చూసుకుంటున్నాను అనమాట. ఎలా మేనేజ్ చేసుకోవాలో ఏంటో తెలియడం లేదు. దీని తోడు వీడియోస్ కూడా నేను ఇంకా టైంకి పెడదామని అయితే అనుకుంటున్నానండి. ఒకే టైంలో పెట్టాలి. ఆఫ్టర్నూన్ 2:30కి అయితే పెడతానని చెప్పాను కదా, ఇంకా అదే కంటిన్యూ చేయాలి. మహా అయితే ఒక 10-15 మినిట్స్ అటు ఇటు అవుతుంది. సో ఇక్కడ పక్క బట్టలు కూడా వేసేసుకున్నానండి. మా sriyanshi పాప చూసారా పక్కన తిరిగేస్తుంది అనమాట. అటు వెళ్ళు అంటే ఒక నిక్కర్ ఒకటే వేసుకుని ఉంది, అందుకనేసి వీడియోలోకి రావద్దంటే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం వంటకైతే నేను ఈరోజు దొండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది సింపుల్గా చేసేసుకుంటున్నాను అనమాట. దొండకాయ ఫ్రై జస్ట్ ఉప్పు కారం కొంచెం ధనియాల పొడి వేసేసి అలాగ ఫ్రై చేసేస్తున్నాను అనమాట. దీంతోపాటు ఒక టొమాటో కొత్తిమీర అన్నీ వేసేసి అయితే చారు పెడుతున్నానండి. పక్కన కొంచెం ధనియాల పొడి అన్నీ వేసాను. సో చారు కూడా మరుగుతుందనమాట. ఈరోజు వంట అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయిందండి నాకు. అంటే ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా కూర్చోవచ్చు, ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా లేట్గా పెట్టుకున్నాను అనుకోండి, నాకు 2 అయినా సరే 1:30 2 ఆ టైంలో వరకు అవుతుందన్నమాట వంట అయ్యేసరికి. అంటే ఒక పక్కన ఎడిటింగ్ చేయడం, ఒక పక్కన నార్మల్గా పాపని ఇంట్లో పనులు, ఆశ్రిత్ బాబు ఇంకా అక్కడ ఉన్నాడు కాబట్టి లేదంటే కొట్టేసుకోవడం ఇవి కూడా ఉంటాయన్నమాట. వంట అయ్యేసరికి నాకైతే 11 కల్లా వంట కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ సమ్మర్ హాలిడేస్ మొదలైనప్పటి నుంచి కూడా ఇంక అన్నీ లేట్గా బద్ధకంగా జరుగుతున్నాయి, మెల్లగా సాగుతున్నాయి అనమాట పనులన్నీ కూడా. ఒక్కొక్కసారి అయితే ఒక్కొక్క రోజు ఫాస్ట్గానే చేసుకుంటున్నాను. తర్వాత నేను సాయంత్రం అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇక్కడ బన్నీ అయితే అరటికాయ బజ్జీలు అలాగే పకోడా ప్రిపేర్ చేసిందనమాట. నేను వెళ్ళేసరికి అప్పుడే కంప్లీట్ చేసింది. ఇంకా చట్నీ కూడా చేసిందండి దాంట్లోకి. ఇది గుల్లశనగపప్పు చట్నీ అనుకుంటా, చాలామంది వేయించిన శనగపప్పు అంటారు, మేమైతే గుల్లశనగపప్పు అంటాము. సో ఇందులో నంచుకుంటూ ఈ బజ్జీలు తింటుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఈ అరటికాయ బజ్జీనే మధ్య కట్ చేసి ఉప్పు కారము ఉల్లిపాయలు తర్వాత వేయించిన వేరుశనగ గుళ్ళు ఇవి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో అలా కాకపోతే మనము ఇలా చట్నీలో కూడా తినచ్చు. అండ్ పకోడీ కూడా సూపర్ వచ్చిందనమాట టేస్ట్ అయితే. ఇంకా కాసేపు అయితే ఫస్ట్ తినడానికి కేటాయించానండి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే. దీంతో పాటు డ్రింక్ కూడా తాగుతున్నాను అనమాట. తర్వాత మా sriyanshi పాప అయితే అమ్మమ్మ పుచ్చకాయ ముక్కలు కట్ చేసింది అని చెప్పేసి ఇదిగోండి తీసుకోండి అని, బన్నీ నేను అందరం ఈ గదిలో కూర్చున్నాం కదా, తీసుకొచ్చి ఇగో అందరూ తీసుకుని తినండి అని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇక్కడ నువ్వు తిను అంటే మాత్రం నవ్వుతుంది.
తర్వాత చూసారా, బన్నీతో అయితే గొడవకి వెళ్ళిందండి, యుద్ధానికి వెళ్ళింది sriyanshi పాప. మా sriyanshi పాప వీడియోలు చూసి అందరూ కూడా అది అమాయకురాలు అని చెప్పేసి అనుకుంటారండి. సీల్ రాకాస్ అనమాట. ఇలా ఇంకా చిత కొట్టేస్తూ ఉంటుంది, వచ్చి కొట్టడం, గిల్లడం, ఏది ఉంటే అది విసిరేయడం, అరవడం. గొంతు ఇంతే ఉంటుంది కానీ ఎంత గట్టిగా గొంతు అరిగిపోయే వరకు అరుస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారా ఎలా ప్రయత్నం చేస్తుందో, ఇంకా బన్నీతో తలబడ్డానికి ప్రయత్నిస్తుంది అనమాట. ఆ ప్రయత్నాలు ఇంకా కోపం వచ్చింది దానికి. అలా అని చెయ్యి వదిలితే మళ్ళీ దూరంగా వెళ్ళదండి, మళ్ళీ కొట్టడానికి మళ్ళీ బలవంతం ఉపయోగించుకుంటుంది అనమాట. కొంచెం సేపు మళ్ళీ చేయి పట్టుకుంటే సైలెంట్ అవుతుంది వదిలే వరకు, వదిలితే మళ్ళీ తిరగబడుతూ ఉంటుంది. అలా మా sriyanshi పాప అల్లర్లు ఉంటాయి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి లంచ్ చేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. అమ్మ అయితే నెక్స్ట్ డే సండే కదా, ఈరోజు ఉండొచ్చు కదా అని చెప్పేసి అందండి. అంటే నేను రీల్ తీసుకోవడానికి అని చెప్పి వచ్చానమాట. ఇంకా లేదులే రేపు కావాలంటే లంచ్ టైంకి వస్తాను మధ్యాహ్నం నుండి అన్నాను. అంటే 2 డేస్లో ఇంకా హాలిడేస్ అయిపోతాయి కదండి, మళ్ళీ ఆశ్రిత్ బాబుని తీసుకొచ్చేయాలి. ఇంకా మళ్ళీ 1 డే ముందైనా తీసుకొస్తే అసలు వాడికి ప్రిపేర్ చేయొచ్చు మెంటల్గా స్కూల్కి వెళ్ళడానికి. అప్పటికప్పుడు రెడీ చేసి పంపిస్తే ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నారు కదండి పిల్లలు, సో వెళ్ళడానికైతే గోల్ చేస్తారో ఏమో మరి నాకు తెలీదు చూసే వరకు. ఇక్కడైతే అమ్మ పెసరపొడి చేస్తుందండి. మ్యాక్సిమం మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళడానికి పెద్దగా గోల్ చేయరండి, ఇద్దరు వెళ్ళిపోతారు. బాగా లాంగ్ గ్యాప్ తీసుకుంటేనే, అంటే ఒంట్లో బాగాలేకపోయినా అలా కొన్ని రోజులు మా అన్న ఆ రోజు తిక్క పెడతారు, మళ్ళీ మామూలు అయిపోతారు అనమాట. ఈ పెసరపొడి అయితే మనకి రైస్లోకి ఏమైనా కర్రీస్ లేనప్పుడు అది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంకా స్టవ్తో అయితే అసలు పనే లేదండి దీనికి. జస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కావాల్సినంత పెద్ద గ్లాస్ పెసరపప్పు తీసేసుకుని దాంట్లోకి కారానికి సరిపడినంత మిర్చి, అలాగే ఇంగువ, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. వేడి వేడి అన్నంలోకి ఈ పెసరపొడి తిని చూడండి, సూపర్ ఉంటుంది. మనము కందిపొడి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అన్నీ ఫ్రై చేసుకోవడాలు ఇవన్నీ ఉంటాయి అనమాట పప్పులు అవి. దీనికి అలా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఒక మిక్సీ జార్లోకి అన్నీ వేసేసుకోవడం, మిక్సీ పట్టేయడం, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుని తింటే ఇంకా, అంటే కాచిన నెయ్యి వేసుకోవాలి, అది కూడా వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట వేడి వేడి నెయ్యి. సో మేమైతే ఇంకా లంచ్ చేస్తాము. అండ్ ఈరోజు దొండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశారనమాట. దీంతోపాటు పెసరపొడి కూడా ఉంది. ముందైతే కొంచెం ఈ కర్రీ వేసుకొని అన్నం తినేసి ఆ తర్వాత దొండకాయ అయితే తింటానండి. దీంతోపాటు ఏదో రసం లాంటిది కూడా ఉంది. సో మరి మీ ఇంట్లో మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తర్వాత చాలామంది అక్క ఆశ్రిత్ sriyanshi పాప స్టేషనరీ షాపింగ్ చేసినవి అలాగే ఇవన్నీ పెట్టు వీడియోస్ అని చెప్పేసి ఒకళ్ళిద్దరు కామెంట్ చేశారనమాట. షార్ట్ వీడియోస్కి ఎక్కువ వస్తాయి నాకు కామెంట్స్, లాంగ్ వీడియోస్ కన్నా కూడా. సో ఇందులో కూడా మీరు లైక్ ఇవ్వడం, కామెంట్ చేయడం లాంటివి చేసి నన్ను ఎంకరేజ్ చేయండి లాంగ్ వీడియోస్లో కూడా. సో అవన్నీ కూడా మీకు అన్ని వీడియోలు అయితే షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతే మరి. ఇంకా bye bye guys, see you.